Welcome to Channel five News.
సుస్వాగతం. డాక్టర్ అబ్దుల్ కలాం ఆజాద్ గారి సందర్భంగా కావలి సెంటర్లో ఉన్న అభిమానులు కొంచెం పక్కన ఉండి వారికి దారి ఇవ్వాల్సిందిగా ప్రార్థన. అలానే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ గుత్తికొండ కిషోర్ గారు అబ్దుల్ విగ్రహానికి పూల గుత్తికొండ కిషోర్ గారు, జ్యోతి బాబురావు అన్న సమన్వయం పాటించి
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయదల.
వెంకట కృష్ణారెడ్డి గారికి, అలానే వేదిక మీద ఉన్న
ఒక మహోన్నత వ్యక్తి, ఆదర్శ పురుషుడు, భావితరాల ఆశాజ్యోతి, మంచి భావాలు గల శ్రీ అబ్దుల్ కలాం గారి తొమ్మిదవ వర్ధంతి రెండు వేల పదిహేను జూలై ఇరవై ఏడు తేదీన తనకిష్టమైనటువంటి అధ్యాపకుడిగా తను లెసన్ చెబుతూనే, టీచింగ్ చేస్తూనే అమరణం మరణాన్ని పొందిన మహోన్నతమైన వ్యక్తి. రాముడికి ఎన్ని లక్షణాలు ఉన్నాయో ఈ కలియుగ అబ్దుల్ కలాం గారికి కూడా అన్ని లక్షణాలు ఉన్నాయి. నిడారంభర జీవితం, తనకంటూ దేన్ని దాచిపెట్టుకున్నటువంటి మనస్తత్వం, తన కోసం మిత్రులు వచ్చినా బంధువులు వచ్చినా ఈ దేశ అత్యున్నతమైన పదవైన రాజ్య రాష్ట్రపతి పదవి అనుభవిస్తున్నా, రాష్ట్రపతి హోదాలో ఏ కార్యక్రమం చేసినా అడిగేవాడు లేకపోయినా తన ఇంటికి క్లాస్మేట్స్ వస్తే క్లాస్మేట్స్కి అయిన ఖర్చు మొత్తాన్ని కూడా తన జీతంలో నుంచి కట్టి ఈ దేశానికి ఒక పాఠాన్ని నేర్పిన, రాజకీయ నాయకులకు ఒక పాఠాన్ని నేర్పిన మహోన్నతమైన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్పే మాట, కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోండి అని చెప్తుంటాడు. చాలా గొప్ప మాట అది. ఇది విద్యార్థి దశ నుంచి నిరంతరం మనం చనిపోయేంత వరకు కూడా మనం కలలు కంటూనే ఉండాలి.
నేను వ్యాపారం చేస్తూ లాభాలు గడించాలని కలలు కనాలి, ఎమ్మెల్యేగా ఉంటూ కావలిని అభివృద్ధి పరచాలని కలలు కనాలి, కావలికి ఇండస్ట్రియల్ తేవాలని కలలు కనాలి. ఆ కళ అనేది కాని రోజున మనం ముందుకు పోలేం. అందుకనే ఆయన ఒక్క చిన్న మాటలో అర్థం ఎన్నో రకాలుగా ఉండే విధంగా మలుచుకున్న వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఎక్కడో ఒక రామేశ్వరం కుగ్రామంలో తండ్రి లేకు జీవనోపాధి లేని కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఐఐటిలో ఏరోనాటికల్ మీద చదివి, చదివిన చదువు కాదు, ఈ చదువు ఈ దేశానికి కొంత సంపదను తెచ్చిపెట్టాలి, ఈ దేశానికి కొంత ఖ్యాతిని తీసుకుపెట్టాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఎదిగి మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఈరోజు బిరుదాంకితుడయ్యాడు, భారత రత్న అయ్యాడు, దేశానికి రాష్ట్రపతి అయ్యాడు. అంటే అంతకంటే మనిషికి కావాల్సింది ఒక వ్యక్తి ఒక రంగంలో రాణిస్తాడు, కానీ అన్ని రంగాల్లో రాణించినటువంటి ఏకైక వ్యక్తి అబ్దుల్ కలాం గారు. రాష్ట్రపతిగా ఉన్న నిరాడంబరంగా ఉన్నటువంటి వ్యక్తి. నాకు తెలిసి నెల్లూరుకి ఒక సందర్భంలో రావడం జరిగింది. ఆయన పొదలకూరులో రోడ్లో ఉన్నటువంటి రెడ్ క్రాస్ భవనానికి ఒక రాష్ట్రపతి రాష్ట్రపతి ఒక రెడ్ క్రాస్ భవనం శంకు ప్రారంభోత్సవానికి వస్తే జనరల్గా వాళ్ళ protocol system, high zone security అంతా కూడా చాలా పకడ్బందీగా ఉండేటువంటి పరిస్థితి. ఆయన చూసిన ఆనందమో మన నెల్లూరు జిల్లా అధికారులు అందరూ కూడా కార్లకు డీజిల్ పట్టడం మర్చిపోయారు. గూడూరు దగ్గరకు పోయే లోపల ఆయన ఫ్లైట్ ఎక్కడానికి రేణిగుంట పోతూ ఉంటే గూడూరు మనుబోలు మధ్య కారు ఆగిపోయింది డీజిల్ లేక. అదే ఇంకొక వ్యక్తి మహానుభావుడు, అతను కాకుండా ఇంకొక వ్యక్తి అయి ఉంటే జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి, ఎస్పీ దగ్గర నుంచి, ప్రోటోకాల్ అధికారుల దగ్గర నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ దాకా సస్పెండ్ అయ్యి ఉండేవాడు. ఆయన ఒకే ఒక వర్డ్ వాడారు, నన్ను చూసిన ఆనందం, నేను వచ్చానన్న అభిమానంతో వాళ్ళు కార్లకు డీజిల్ కూడా మర్చిపోయారంటే వాళ్ళు నా మీద చూపించిన ప్రేమ అటువంటిదయా, కాబట్టి నాకు ఒక్క టీ తెచ్చి ఇవ్వండి అని రోడ్డు పక్కన గుడిసెలో కుర్చీ వేసుకుని కూర్చొని టీ తాగి డీజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి పోయి ఆయన డైరీలో రాసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన ఏ ఒక్క అధికారి మీద తీసుకుంటే అది నా మీద తీసుకున్నట్టే, కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టొద్దన్నటువంటి గొప్ప మనసున్నటువంటి మహానుభావుడు ఈరోజు అబ్దుల్ కలాం గారు. వస్తూ అనుకున్నా ట్రాఫిక్ లేదు, కానీ పోలీసు వాళ్ళు సైరన్ వేస్తుంటే బోడి ఎమ్మెల్యే పదవికే మనం సైరన్ వేసుకొని వస్తున్నాం. అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి రోడ్డు మీద ఆగిపోతే ఆయన దాంట్లో మనం ఎంత అని అనుకున్నా. నిజంగా అటువంటి మహానుభావుడు మన దేశానికి ఇంకో కొంతకాలం జీవించి ఉంటే ఇంకా కొన్ని లక్షణాలు మనం అందరం కూడా అలవరుచుకునే వాళ్ళం. ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది, మన బిడ్డలకు స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కావలి ముస్లిం సోదరులు అందరూ కూడా ఈ జెండా చెట్టుకి ఎదురుగా ఆ అల్లా దీవెనలు ఆయనకి ఎప్పుడు ఉండేటట్టు ఆయన కావలి దక్షిణ వైపు, అంటే ఎక్కువ పట్టణం కావలి వైపు అటు దక్షిణం ఉంది కాబట్టి ఆయన దక్షిణ వైపు చూస్తూ నన్ను చూడండి, నాలో ఉన్న ఉత్తమ లక్షణాలు నేర్చుకోండి అని మన విద్యార్థులందరి సైడు చూస్తున్నట్టుగా కావలి పట్టణాన్ని కాపు కాస్తున్నటువంటి మహానుభావుడు నిజంగా మన ముందు లేకపోవడం మన బాధాకరమైన. అటువంటి మహానుభావుడి వర్ధంతి కార్యక్రమంలో ఆయనకు మాలేసే అదృష్టం కావలి ప్రజల ఎమ్మెల్యేగా నాకు ఇచ్చినందుకు నేను అదృష్టంగా భావిస్తూ ఆయన యొక్క అడుగుజాడల్లో మనం కొంతకాలం నడవగలిగితే మన జీవితానికి కూడా సార్థకత ఉంటుందని తెలియజేస్తూ అటువంటి మహానుభావుడి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మనం అందరూ కూడా కోరుకుని భారతదేశం గర్వపడే రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారికి జోహార్లు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you, ధన్యవాదాలు.